హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూడండి, ఐపీఎల్ స్టార్ట్ అయింది, వీడియోస్ కరెక్ట్గా పెట్టడం లేదు. చూడండి, వారంలో ఒక వీడియో మాత్రం పెడతాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మన భారతీయుల ధర్మాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియోస్ చేస్తూ ఉంటాను. చూడండి, పరిశుద్ధ గ్రంథం. చూడండి, పరిశుద్ధ గ్రంథము అని పేరు ఎంత బాగుంటుందో చూడండి. మొన్న టేక్మంద గ్రామస్తునికి ఒక్కరికి ఫోన్ చేస్తే బైబిల్లో ఉండే మంచి ఒక ఐదు వచనాలు ఏమన్నా ఉంటే చెప్పు అనేసి అడిగితే, బైబిల్లో మంచి వచనాలు ఏమున్నాయంటే, భూమి ఆకాశాన్ని సృజించింది మా దేవుడు అనేసి అన్నాడండి. మా దేవుడు అనేసి అన్నాడంటే వాని తలలో ఎంత విషం ఎక్కించింటారో ఒక్కసారి మన టేక్మంద గ్రామంలో ఉండే వాళ్ళు ఆలోచించండి. బంగారుపాలెం, చిత్తూరు, పలమనేరు, ముగిలి, ఈ పక్క వీకోట, బైరెడ్డిపల్లి, ప్రతి ఒక్కరు అండి. ఇక్కడ అక్కడ అనేసి కాదు, తిరుపతి దాకానండి. ప్రతి ఒక్కరూ ఆలోచించుకోండి. వాళ్ళ తలలో ఎంత విషం ఎక్కించింటే మా దేవుడు అనేసి అంటాడండి. మొన్నటిదాకా ఎవరిని ముక్కాడు? ఒక ఈశ్వరుని కానీ, ఒక రాముణ్ణి కానీ, ఒక ఆంజనేయ స్వామి కానీ, వినాయకుడిని కానీ వీళ్ళను మొక్కేది ఇప్పుడు పరిశుద్ధ గ్రంథం ఇది మాది అనే ఉద్దేశంతో మాట్లాడతారండి. చూడండి, భూమి ఆకాశాన్ని సృజించింది వాళ్ళ దేవుడు అనేసి అన్నాడు కదా. ఈ మాట చాలా బాగుంది, గుర్తుపెట్టుకోండి. ఇదే వచనాలు చూపిస్తాను చూడండి. చూడండి, ఇది పాత నిబంధన గ్రంథం, ఇది పాతదన్నమాట. చూడండి, దీంట్లో వాళ్ళు బైబిల్ దేవుడే కదా సృష్టించింటాడు. భూమి ఆకాశాన్ని సృష్టించినప్పుడు ఈ బుక్ మొత్తం ఇదే వాళ్ళే కదా కరెక్ట్గా రాసి అంతా ఇచ్చేసినారు. చూడండి, ఆది కాండము మొదటి అధ్యాయము మొదటి వచనం, ఆది యందు దేవుడు భూ ఆకాశాలను సృజించెను అనేసి ఉంది. భూమి ఆకాశాన్ని సృజించినాడు అనేసి అంటున్నాడు కదా. ఇది మొదటి అధ్యాయం మొదటి లైనే తప్పండి, అవునా కదా? ఇప్పుడు మన సైన్స్ ప్రకారం భూమి ముందు పుట్టిందా, ఆకాశం ముందు పుట్టిందా? ఆకాశం ముందు పుట్టింది, సూర్యుడు ముందు పుట్టినాడండి. భూమి వచ్చి తర్వాత పుట్టించింది, అవునా కాదా? మనుషులకు ఉండే జ్ఞానం దేవుడు ఈ బైబిల్లో ఉండే దేవుడికి లేదు అని నేను ఖచ్చితంగా చెప్తానండి. చూడండి, భూమి భూమి నిరాకారముగా శూన్యముగా ఉండును అనేసి అంటున్నాడు. భూమి శూన్యంగా అంటే ఏమీ లేదు అనే చెప్తున్నాడు. తర్వాత సృష్టించేది వాళ్ళ దేవుడు అనేసి లెక్కలో వాళ్ళు చెప్తారండి. చూడండి, ఇవంతా సృష్టించింది వాళ్ళ దేవుడే కదా. ఓకే, నేను కూడా ఒప్పుకుంటాను, వాళ్ళు చెప్పిన దానికి మాత్రమే ఒప్పుకుంటానండి. నేను ఖచ్చితంగా దీని గురించి వ్యతిరేకంగానే పోరాడుతూ ఉన్నాను. చూడండి, ఆది కాండము పంతొమ్మిది ముప్పై ఆరు ఈ వచనం మీకు చెప్పినాను. అయినా కానీ భూమి ఆకాశాన్ని సృష్టించింది వాళ్ళ దేవుడు అని చెప్పాడు కదా, అందుకనేసి ఈ వచనాలు చూపిస్తా ఉన్నాను. ఎవరు బేజారు చేసుకోవద్దండి, విన్న వాళ్ళు ఉంటే కొంచెం ఫార్వర్డ్ చేసుకోండి. చూడండి, అలాగ లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైరి. ఇక్కడ చూడండి, వాళ్ళ దేవుడే కదా ఇది చేపించిండేది. అక్కడ భూమి ఆకాశాన్ని సృజించినాడు కదా, అదే ఆదికాండము. అదే ఆదికాండము. ఆదికాండంలో తండ్రి ఇద్దరు కూతుర్లు సెక్స్ చేసుకుంటే మీ బైబిల్ దేవుడే కదా ఇది చేపించిండేది, ఇది తప్ప కాదా? చూడండి, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ తండ్రి కూతురు సెక్స్ చేసుకోవడం తప్పు అనేసి అంటారండి. ఈ బైబిల్లో దీంట్లో మాత్రం ఈ బైబిల్లో ఈ మొత్తం పుస్తకంలో తప్పు అనేసి ఎక్కడైనా చూపించండి చూస్తాము. చూపించలేరండి, ఖచ్చితంగా లేదు. ఎందుకంటే చూడండి, ఇంకా ఒకటి చూపి చూడండి, బైబిల్ దేవుడు ఇంకొక నిర్వాహకం. ఇప్పుడు రెండు మాత్రమే చూపిస్తాను, ఇక్కడ స్టాప్ చేస్తాను వీడియో. నెక్స్ట్ ఇంకొక దాంట్లోకి పోదాము. ఆది కాండము ఇరవయో అధ్యాయము చూడండి, ఇక్కడ పన్నెండో వచనం. ఇక్కడ అంతేగాక ఆమె నా చెల్లిన మాట నిజమే, ఆమె నా తండ్రి కుమార్తె కానీ నా తల్లి కుమార్తె కాదు, ఆమె నాకు భార్య అయింది. ఆహాహా, ఓహో, I love Bible అండి. చూడండి, ఇక్కడ ఒక తండ్రికి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆ ఇద్దరు పిల్లలకి పెద్ద ఆమెకో చిన్న ఆమెకో ఒక కొడుకు ఒక కూతురు పుడతారు. ఇద్దరికి, వీళ్ళకొకరికి వాళ్ళకొకరికి ఒక కొడుకు ఒక కూతురు పుడితే ఆ పుట్టిన వాళ్ళు ఇద్దరు అన్న చెల్లి అవుతారు, అవునా కాదా? ఇక్కడ అన్న చెల్లె పెళ్లి చేసుకోవచ్చు బైబిల్లో. బైబిల్లో ఉన్న వాళ్ళకి అన్న చెల్లెలు పెళ్లి చేసుకోవచ్చు అంటే వాళ్ళు ఖచ్చితంగా దీనికి ఆ లేదు మా దేవుడు ఇలాగా చేపించింది, వేరేలాగా చేపించినాడు, అది ఇది అనేసి ఎన్ని హరికథలు చెప్తారంటే అన్ని హరికథలు చెప్తారు వాళ్ళు. చూడండి, అలా లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు వాళ్ళిద్దరు సెక్స్ చేసుకుంటే బిడ్డలు పుట్టిపోయినారు కదా అంటే మా దేవుడు అలా చేయమని చెప్పలేదు. కానీ అక్కడ ఆ రాజ్యంలో ఎవరు లేని దానికి తండ్రి ఇద్దరు కూతుర్లు సెక్స్ చేసుకుండ్రి అనే చెప్తారు. చూడండి, ఆ కూతుర్లు ఇక్కడ ద్రాక్షరసం వాళ్ళ నాయనకిచ్చి వాళ్ళ నాయన దగ్గర సెక్స్ చేయించుకుంటారండి. సెక్స్ చేయించుకుంటే వాళ్ళిద్దరికీ ఇద్దరు కొడుకులు పుడతారు. ఆ ఇద్దరు కొడుకులకి కొంచెం రాజ్యం కొంచెం రాజ్యం ఇచ్చి, ఏ వాళ్ళని ఎవరు కానీ ఏమీ అనకండి, ఎందుకంటే ఇది నా ఆజ్ఞ, ఇది నా ఆజ్ఞ కాబట్టి వాళ్ళని ఎవరూ తిట్టకండి అనే ఉద్దేశంతో చెప్పి వాళ్ళిద్దరిని అర్ధరాజ్యం ఇచ్చి పక్కకు పంపిస్తే వాళ్ళు బాగా సహజీవనం బాగా సాగించండి, మన క్రైస్తవ మతాన్ని ఇంకా వృద్ధి చేయండి అనే ఉద్దేశంతో చెప్పి పంపించేసినాడండి. ఇలాంటి దరిద్రం ఎక్కడ ఉంటుంది? ఈ బైబిల్లో మాత్రమే ఉంటుంది, వేరే చోట ఉండదు. చూడండి, నేను చెప్పింది తప్పు అయితే ఆదికాండం పంతొమ్మిది ముప్పై ఆరు, పంతొమ్మిదో అధ్యాయము ముప్పై ఆరో వచనం చదువుకోండి. ఆదికాండము ఇరవై ఇరవయో అధ్యాయము పన్నెండో వచనం చదువుకోండి, మీకే క్లారిటీ వస్తుంది. చూడండి, రేపటి నుంచి ఇంకొంచెం కామెడీ లాగా ట్రై చేస్తానండి. చూడండి, ఆ వీడియోస్ వీడియోస్ ఒక్కొక్కటి వస్తుంది, ఒక్కొక్కటి రాదు. చూడండి, నా మొబైల్ ఎంత సపోర్ట్ చేస్తే అంతలో మాత్రమే నేను ఇది చేస్తాను. మన భారతీయుల ధర్మాన్ని ప్రతి ఒక్కరూ ఒక గౌరవించండి. ప్రతి ఒక్కరు మన వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కలో గంట సింబల్ మీద కొట్టి ఆల్లో పెట్టుకోండి. నమస్కారం. రేపు ఇంకో టాపిక్తో కలుసుకుందాం.